హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, పటియాల ప్యాంటు స్టిచ్చింగ్ చేస్తున్నాం. చూడండి, ఈ పటియాల ప్యాంటుకి నెట్టు మాత్రమే, పైన నెట్టు, లోపల సాటిన్ వేసాను అనమాట. చూడండి, మొత్తం ఇలా కటింగ్ చేసేసుకున్నాను ముందుగానే. కటింగ్ వీడియో పెట్టలేదండి, మీరు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నేను తప్పకుండా మీకోసం కటింగ్ వీడియో చేస్తాను. చూడండి, అన్ని కుచ్చులు కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెడితే నేను పటియాల ప్యాంటు ఎలా కట్ చేయాలనేది, ఎలా స్టిచ్ చేయాలని ఫుల్ వీడియో కూడా మీకు పెడతానన్నమాట. చూడండి, ఇలా కిందదన్నీ కూడా ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. కింద కుచ్చులు పెట్టేసి సరి చేసేసి ఇలా నీట్గా చూడండి, ఇలా రావాలన్నమాట. స్టిచ్చింగ్ చేసాక కూడా ఇలాగే రావాలి. ఇది వన్ సైడ్ మాత్రమే, ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఇలా కుచ్చులన్నీ సరి చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పిన్స్ పెట్టుకోవాలి. పైన ఇది బాటంకి పై ముక్క చూడండి ఇలా ఉంది కదా, ఈ పై పార్ట్కి ఇది కరెక్ట్గా సరిపోయేలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇంకొకటి కూడా, ఇంకొక వైపుది కూడా సేమ్ ఇలాగే మనం మడత పెట్టుకొని ఇలాగే స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా పెట్టాను కదా, సేమ్ ఇదే విధంగా కుచ్చులన్నీ కూడా ఇలా నీట్గా రావాలి. చూడండి, రెండు పార్ట్లు కూడా 2 పార్ట్స్ రెడీ అయిపోయాయి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మధ్యలో జాయింట్ వేసుకోవాలన్నమాట. రెండు అట్ల మధ్యలో జాయింట్ వేసుకొని మనం తాడు కట్టుకోవడానికి ఎలాస్టిక్ అన్నా పెట్టుకోవచ్చు, ఎలాస్టిక్ అన్నా వేయచ్చు, తాడన్నా వేయచ్చు అన్నమాట. ఏదైనా పర్వాలేదు. చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి, తాడు వేసుకోవడానికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం. చూడండి, ఇలా అన్నమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత పూర్తిగా జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసి కింద వైపున చూడండి, ఇక్కడ బెల్ట్ పెట్టుకుంటున్నాం అనమాట. చూడండి, బెల్ట్ వేస్తున్నాం, ఇక్కడ బెల్ట్ స్టిచ్ చేయాలి. ఈ బెల్ట్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం. చూడండి, ఇలా పెట్టేసి మనము బ్లౌజులకి షేప్ ఎలాగైతే లోడింగ్ చేస్తామో అదేవిధంగా బెల్ట్ ఇలా రెడీ చేసేసుకొని ఇలా లోడింగ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, దీనికి ఇటువైపున కూడా, ఎందుకంటే కిందన ఓపెన్గా పెట్టేసి ఆ బెల్ట్లు ఓపెన్గా పెడుతున్నాను. ఓపెన్గా పెట్టి బటన్స్ పెడుతున్నాను అనమాట. చూడండి, ఇది సేమ్ ఇదే విధంగా లోడింగ్ చేసుకోవాలి. చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాము. ఇది మధ్య భాగాన్ని ఈ క్లాత్ ఉంచి మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. షేప్ ఎలాగైతే లోడింగ్ చేస్తామో అదే విధంగా కాళ్ళు కింద వైపున అనమాట. ఇది బెల్ట్ ఇలా లోడింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేలాగా ఈ లోపల భాగం ఇలా పెట్టేసేసి ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. బకరం వేసేసి నేను బెల్ట్ ఇలా తయారు చేసుకున్నాను ముందుగానే. చూడండి, ఇలా రెండు వైపులా కూడా సేమ్ ఇదే విధంగా క్లాత్ ఇలా స్టిచ్ చేసుకోవాలి బెల్ట్. చూడండి, రెండు కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కింద వైపున బెల్ట్ మాత్రం ఓపెన్గా వదిలేసి, బెల్ట్ స్టిచ్ చేసాం కదా, అక్కడ చిన్నది ఓపెన్గా వదిలేసి బటన్స్ పెట్టుకోవడానికి వదిలేసి మిగతాదంతా కూడా జాయింట్ వేసేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. డబల్ స్టిచ్చింగ్ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ప్యాంటు పటియాల ప్యాంట్ అనమాట రెడీ అయిపోయింది. చూడండి, ఇలా బెల్ట్ వేసాం కదా, ప్యాంట్ ఎలా వచ్చిందనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, కుచ్చులు ఎంత నీట్గా ఉన్నాయో, టూ సైడ్స్ కూడా మంచిగా కుచ్చులు వచ్చేలాగా నీట్గా స్టిచ్చింగ్ చేసాము. ఇంకా మీకు నీట్గా స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టాలంటే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా అప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.